విడదల రజిని మోసానికి అంబాసిడర్. పుల్లారావు గారు ఒక లెజెండ్, ఒక లీడర్. ఏళ్ళు పెట్టి చూపిస్తే ఏళ్ళు పోతాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సంస్కారవంతం కావాలంటే త్రిబుల్ ఎక్స్ సోపు కొనుక్కో, సంస్కారం వస్తుంది నీకు. నీదొక కుటుంబం, నీదొక రాయల్ ఫ్యామిలీ, నీదొక రాజకీయ కుటుంబం. కుటుంబం అంటే పుల్లారావు గారిది. ముప్పై సంవత్సరాలు ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినా ఓడినా, బాధలున్నా సుఖాలున్నా కార్యకర్తల మధ్య ఉన్నాడు. నీలాగా గాలి వదిలేసిపోలా. చాలా తెలివైన వాళ్ళు పురుషోత్తపట్నం వాళ్ళు. అందుకనే వెయ్యి నీకు మెజార్టీ ఇస్తే ఇరవై నాలుగులో వెయ్యి యాభై ఓట్లు పుల్లారావు గారికి మెజార్టీ ఇచ్చారు. అది వాళ్ళ తెలియగల తెలివితనం. నీలాంటి దాన్ని నువ్వు అక్కడ ఊళ్ళో ఉంటే నిన్ను ఎంటబడి కొడతారని ఊరు దాటి బయటకు వచ్చి కొంప కట్టుకున్నావు. మరిది పోయి దావోస్లో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకుని పంపించింది నువ్వు కాదమ్మా. ఈ రౌండ్లో ఉన్నాడు ఈయన. అక్కడ బేరం కుదరలా, చంద్రబాబు గారు ఒప్పుకోలా, పోయి పుల్లారావుతో మాట్లాడుకోమన్నారు. ఆ ఆక్రోశం ఆగలేక పుల్లారావు ఏళ్ళు చూపిస్తా, నీకంత దమ్ముందా, మా పిల్లి కోటి ఒక్కడ కేసు పెడితేనే కోసుకుంటున్నారు మీరు ఈరోజు.